నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. బీరకాయ పుట్టగొడుగుల కూర అండి. దీన్ని ఎలా చేస్తే రుచి బాగా పెరుగుతుందో, ఏ విధంగా వండుకోవాలో మొదటి నుంచి చివరి దాకా మొత్తం చూపిస్తాను. ఈ పుట్టగొడుగులు తినటం వలన మనకి కాల్షియం బాగా పెరుగుతుంది, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందువలన పుట్టగొడుగులు వీలైనప్పుడల్లా వండుకోవటం చాలా మంచిది. చూడండి అసలు ఇది ఎంత బాగుందో, చాలా రుచిగా ఉందండి, అసలు సూపర్గా ఉంది. దీనికి ముందుగా నాలుగు టమోటాలు, ఒక ఉల్లిపాయ, అర కేజీ బీరకాయలు తీసుకున్నాను. పచ్చిమిరకాయల ఆప్షన్ అండి. ఈ పుట్టగొడుగులు ఒక ప్యాకెట్ తీసుకున్నాను. పైనున్న ఈ తోలు మొత్తము ఇలా తీసేసుకొని బాగా ఉప్పు నీళ్ళల్లో శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత బాగా చిన్న పుట్టకుక్కులు అయితే మాత్రం అలాగే వేసేసుకోవాలి. పెద్దవి అయితే మాత్రం ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే మనం వండేటప్పుడు ఆ గిన్నెలో వేయబోయేదాకా ఈ ఉప్పు నీళ్ళలో ఉంటే ఈ తాజాదనము తగ్గకుండా నల్లబడిపోకుండా ఉంటాయి అన్నమాట. అందుకు ఇలా వేసుకోవాలి వీటిని. ఇప్పుడు ఈ బీరకాయలను కూడా బాగా సన్నగా తరగాలన్నమాట. ఇలా సన్నగా తరగటం వల్ల ఏమవుతుందంటే దానిలో ఉన్న నీరంతా త్వరగా బయటకు వస్తుంది. అదే లావు ముక్కలు అయితే మాత్రం నీరు త్వరగా బయటకు రాదు. ఎందుకు నీరు బయటకు రావాలి అని చెప్తున్నానంటే, ఇప్పుడు మనం చేయబోయే కూరలో ఒక్క చుక్క కూడా నీరు అనేది వేయమండి. పైనుంచి పోసేది ఏది ఉండదు. బీరకాయల్లో వచ్చే నీరు మష్రూమ్స్లో వచ్చే నీరే సరిపోతుంది. ఇప్పుడు ఈ బీరకాయలు, మష్రూమ్స్, టమోటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వీటన్నిటిని ఇలా సిద్ధం చేసి పెట్టుకోవాలి ముందుగా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసుకొని ఒక పెద్ద గంటె నూనె వేసుకున్నాను నేను. అదే స్పూన్తో కొలతలు అయితే రెండు స్పూన్లు అని చెప్పాలి. తాలింపుకు సరిపడా జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు వేసాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా వేగనిచ్చి వీటిల్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలని వేయాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలతో పాటుగానే కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలి. ముందుగా వేస్తే పైన పడుతుందండి కరివేపాకు, అందుకని ఇలా ఉల్లిపాయలు వేగేటప్పుడే వేయాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కొంచెం ఉడుకు పట్టుతున్నాయి అనుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద స్పూన్తో వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా మొత్తాన్ని కలిపేసుకొని దానిలో ఉన్న పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపాల్సిన అవసరం ఏమీ లేదు. అవి ఉడుకు పట్టినప్పుడు కనిపిస్తాయి, మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు మీకు చూపిస్తానన్నాను కదా, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఎలా ఉడకపట్టిందో. ఇప్పుడు మనం టమోటాలు వేయాలన్నమాట. ఈ టమోటాలను కూడా బాగా మెత్తబడేదాకా మూత పెట్టి సిమ్లో పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు ఉంచుకోవాలన్నమాట. టమాటాలు మాత్రం బాగా మెత్తబడాలంటే ఇరవై నిమిషాలు తప్పనిసరిగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం ఇరవై నిమిషాలు ఆగిన తర్వాత ఉప్పు కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం బాగా కలిసిపోయింది అనుకున్న తర్వాత మనం తీసుకున్న మసాలా పొడులు ఏవైతే ఉన్నాయో వాటిని వేయాలి. ఇది పసుపు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా వీటన్నిటిని ఒకేసారి వేసేసుకొని మొత్తం బాగా కలిసిపోయేలాగా ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయకుండా బాగా వేపుకోవాలి. పచ్చివాసన పోయింది అనుకున్న తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న పుట్టగొడుగుల్ని వేసుకోవాలి. ఈ పుట్టగొడుగులు వీటిలో వేయటం వల్ల మనం ముందుగా వేసిన ఉప్పు కారము వీటికి తగలగానే వీటిల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. చిన్నగా, ఒకేసారి రాదు, చిన్నగా వచ్చేస్తుంది. అలా నీరంతా బయటకు వస్తూనే ఉంటుంది. ఇలా మనం తిప్పుకుంటూనే ఉండాలి. మసాలా పొడులు, ఉప్పు కారము మొత్తము ప్రతి ముక్కకి పట్టేలాగా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా మొత్తానికి కలిసిపోయింది అనుకున్న తర్వాత చూడండి, ఇలా ఈ విధంగా ఉన్నప్పుడు ముందుగా తరిగిన బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలను కూడా పుట్టగొడుగుల్ని ఏ విధంగా అయితే మనము మసాలాలు ఉప్పు కారాలు పట్టేలాగా కలిపామో అదే విధముగా ఈ బీరకాయ ముక్కలకు కూడా మిగతావన్నీ పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా పూర్తిగా కలిసిపోయింది అనుకున్న తర్వాత చూడండి ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు మొత్తం కలిసిపోయింది అనుకున్న తర్వాత మొత్తాన్ని ఒక దగ్గరికి చేర్చి ఇలా చుట్టూ ఒత్తి పట్టేసి బాగా సిమ్లో పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెడితే నీళ్ళు అనేది బయటకు వస్తాయి అన్నమాట. ఒక ఇరవై నిమిషాలు ఆగిన తర్వాత చూడండి ఎలా వచ్చినాయో. ఆ బీరకాయల్లో ఈ మష్రూమ్స్లో ఉన్న నీళ్ళన్నీ బయటకు వచ్చేసినాయి అన్నమాట. ఇంకొక పది నిమిషాలు ఇలాగే పెడితే ఇంకా ఎక్కువ నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ పది నిమిషాలు ఆగిన తర్వాత చూడండి ఎలా వచ్చినాయో, అసలు మనం పైనుంచి పోసినట్టే వచ్చినాయి అన్నమాట. కానీ ఒక్క చుక్క కూడా నీళ్ళు అనేది వేయలేదు. ఈ బీరకాయల్లో ఉన్నాయి, పుట్టగొడుగుల్లో ఉన్న నీళ్ళు మాత్రమే వచ్చినాయి. ఇలా మరిన్ని నీళ్ళు వచ్చినప్పుడు ఉప్పు కారం ఒక్కసారి చెక్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకోవాలి. ఇప్పటి వరకు మనము సిమ్లో పెట్టి మాత్రమే ఉంచాము. ఇక ఇక్కడి నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పుట్టకుక్కలు అవి చూసేదానికి ఒక్కుల్లాగా అయిపోయి అస్సలు బాగుండదు అనమాట. మనం రుచి ఎంత ముఖ్యమో చూసేది కూడా అంతే ముఖ్యం కదండి. ఇప్పుడు ఇలా బాగా ఉడకనిచ్చిన తర్వాత ఇదంతా దగ్గరకు వచ్చి నూనె పైకి తేలేదాకా చూడండి ఎలా వచ్చేసిందో. మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్లనే ఈ పుట్టగొడుగులు అనేవి కంటికి కనిపిస్తూ ఉన్నాయి. ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది అనమాట. అంటే ఉప్పు కారము మసాలా పొడులు అన్నీ ఆ పుట్టగొడుగుల్లోకి వెళ్ళిపోవాలి, కంటికి కనిపించాలి, అలా వండుకోవాలన్నమాట. ఇది ఇలా వండాలి అంటే మీడియం ఫ్లేమ్లో మాత్రమే వండుకోవాలి, నేను చెప్పిన విధంగా. ఇప్పుడు దించేస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదే విధంగా మీరు కూడా తయారు చేసుకొని నేను చెప్పిన పద్ధతిలో ఉడికించుకొని, నేను చెప్పిన పద్ధతిలో అని ఎందుకంటున్నానంటే సిమ్లో మీడియం ఫ్లేమ్లో మాత్రమే వండుకోవాలి ఈ కూరని, అందుకని నేను చెప్పిన పద్ధతిలో అంటున్నాను అనమాట. ఇలా దించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని చల్లేసుకుంటే ఆ కమ్మదనమే వేరుగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి మార్చేస్తాను. పుట్టగొడుగులు బీరకాయ కాంబినేషన్ చాలా బాగుంటుందండి అసలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చూపించిన పద్ధతిలో చాలా తేలికైన పద్ధతి అండి, చాలా చాలా సులువైన రీతిలో చూపించాను. ఈ విధంగా వండుకొని మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. నేను ఇప్పుడు దీన్ని తిని చూసి ఎలా వచ్చిందో చెప్తాను. ఇలాంటి రుచికరమైన వంటకాలు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి అసలు ఇది ఇలా కలుపుతుంటేనే ఎంత బాగుందో అసలు, చాలా చాలా రుచిగా ఉందండి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది.